వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక ఎపిసోడ్లోకి వెళ్తే అక్షిత డైరెక్ట్గా చూసేస్తుంది కదా ఇటు చరణ్ అటు పల్లవిని. ఇక పల్లవి అటు చరణ్ని పంపించేసి వెనక్కి తిరిగి చూడగానే అక్షిత ఉంటుంది. ఇక అక్షిత కోపంగా చూస్తూ ఉంటుంది. వచ్చింది చరణే కదూ అని చెప్పి అనగానే అబ్బే లేదే చరణ్ కాదే అని చెప్పి పల్లవి కావాలని అంటూ ఉంటే అక్షిత అంటుంది, అందరి కళ్ళు కప్పినట్టు నన్ను కూడా మోసం చేయాలనుకుంటున్నావా, నేను చూశాను తను చరణే అని చెప్పి అనగానే మరి చూసిన దానివి నన్ను ఎందుకు అడుగుతున్నావు అని చెప్పి అంటుంది పల్లవి. ఇప్పుడు అక్షిత మరి ఇందాక దొంగ దొంగ అని ఎందుకు వచ్చావు అనగానే నిజం చెప్తే తను ప్రాబ్లంలో పడతాడని అందుకే అలా చెప్పాను అని చెప్పి అంటుంది పల్లవి. అప్పుడు అక్షిత అసలు ఈ టైంలో చరణ్కి నీ కోసం రావాల్సిన అవసరం ఏంటి అని చెప్పి అడుగుతుంది. అప్పటిక పల్లవి ఓ ఈ అక్షిత చరణ్ వచ్చింది నా కోసం అని చెప్పి అనుకుంటున్నట్టుంది, పాపం పిచ్చిది కాసేపు ఆడుకుందాం అని చెప్పి ఇక ఇలా మనసులో అనుకుని ఇలా పల్లవి చెప్తుందనమాట. ఎందుకు వచ్చాడని అడుగుతావేంటి, మాకు మాకు 100 ఉంటాయి, అవన్నీ నీకు చెప్పాలా ఏంటి? అక్షిత చెప్పాలి, ఎందుకంటే తను I love you చెప్పింది నాకు అని చెప్పి అనగానే అప్పుడు పల్లవి ఓ అయితే రేపు పేపర్లో వేయిచ్చే ఓకేనా అని చెప్పి అంటుంది పల్లవి. తర్వాత పల్లవి అంటుంది, ఇంత అర్ధరాత్రి పూట ఒక అబ్బాయి అమ్మాయి కోసం ఇంత రిస్క్ తీసుకొని వచ్చాడంటే మీనింగ్ అర్థం కావట్లేదా, ఒకరు చెప్పాలా ఏంటి? సరే మరి గుడ్ నైట్ అని చెప్పి పల్లవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అక్షిత కోపంగా అసలు చరణ్ నాకు I love you చెప్పి దీనికోసం అది కూడా ఇంత అర్ధరాత్రి పూట ఇంత రిస్క్ చేసి రావడం ఏంటి, ఏదో జరుగుతుంది, అసలు దీంతో కాదు రేపు చరణ్ని డైరెక్ట్గా ఆడి తేల్చుకుంటాను అని చెప్పి కోపంగా చూస్తూ ఉంటుంది అక్షిత. ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే కాలేజ్కి వెళ్ళిపోతుంది అక్షిత. ఇక ఫ్రెండ్స్ కూడా పక్కన ఇద్దరు ఉంటారు. ఇక ఎప్పుడెప్పుడు చరణ్ వస్తాడా అని చెప్పి చూస్తూ ఉంటే ఇక ఫ్రెండ్స్ ఇద్దరు అంటారు, ఏంటి అక్షిత ఎవరి కోసం ఎదురు చూపులు, చరణ్ కోసమే కదా, ప్రేమలో పడితే ఇంతేలే అని చెప్పి అనగానే అప్పుడు ఇక అక్షిత ప్రేమ లేదు దోమ లేదు, ముందు మీరు మాట్లాడకండి అని చెప్పి అరుస్తూ ఉంటుంది. ఏంటి మా మీద అంత కోపంగా అరుస్తున్నావు అని చెప్పి ఫ్రెండ్స్ అంటూ ఉంటారు. ఈ లోపల చరణ్ కారు వచ్చి ఆగుతుందనమాట. ఇదిగో చరణ్ వచ్చాడు అని చెప్పి ఫ్రెండ్స్ చెప్పడంతో ఇక గబగబా చరణ్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది అక్షిత. ఇక అక్కడున్న ఇద్దరు ఫ్రెండ్స్ అనుకుంటారు, పాపం ఏంటి అంత స్పీడ్గా వెళ్తుంది, గొడవ పడుతుందో ఏంటో చరణ్తోని అని చెప్పి ఇంకో ఫ్రెండ్ అంటూ ఉంటే అప్పుడు ఇంకో ఫ్రెండ్ అంటుంది, మనకెందుకు లేవే, వాళ్ళు గొడవ పడినా తర్వాత ఒకటే అవుతారు, మనకెందుకు, పద క్లాస్కి వెళ్ళిపోదాం అని చెప్పి ఇద్దరు క్లాస్కి వెళ్ళిపోతారు. ఇటు అక్షిత వెళ్తుందనమాట చరణ్తోని. ఇక అప్పుడు చరణ్ అంటాడు, హాయ్ గుడ్ మార్నింగ్ అక్షిత అనగానే కాదు గుడ్ మార్నింగ్, ఏంటి అసలు చేసింది నైట్, నువ్వు నైట్ మా ఇంటికి వచ్చావు కదూ అని చెప్పి అంటుందన్నమాట అక్షిత. నైట్ నువ్వు వచ్చావు నేను చూశాను అని చెప్పి అక్షిత అంటూ ఉంటే అవును వచ్చాను అని చెప్పి చరణ్ అంటాడు. అప్పుడు అక్షిత నువ్వు అసలు ఆ పల్లవితో ఎందుకు మాట్లాడుతున్నావు, ఆ టైంలో తన కోసం రావడం ఏంటి, తన గదిలోకి ఎందుకు వెళ్ళావు, అసలు నీకు ఏం పని తనతోని అని చెప్పి అంటూ ఉంటే అది కాదు అక్షిత అని చరణ్ చెప్పబోతూ ఉంటే నన్ను కన్విన్స్ చేయొద్దు అని చెప్పి చెప్పు అసలు ఎందుకు వచ్చావు అని చెప్పి మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉంటుంది అక్షిత. అప్పుడు ఇక చరణ్ విసుగుతోని అవును వచ్చాను, తన కోసమే వచ్చాను, ఎందుకంటే నేను తను ప్రేమిస్తున్నాను కదా, I love you చెప్పింది తనకే కదా అని చెప్పి చరణ్ అంటాడు. ఏయ్ ఏంటి I love you చెప్పింది నాకు అని చెప్పి అక్షిత అంటూ ఉంటే మరి గుర్తుందిగా I love you చెప్పింది నీ కోసమే కదా, నీకేగా చెప్పింది, అంటే వచ్చింది కూడా నీ కోసమే అని చెప్పి చరణ్ అంటాడు. ఓ నా కోసం వచ్చావా, మరి ఎందుకు ఆ పల్లవి రూమ్లోకి వెళ్ళావు, మరి ఆ పల్లవి దొంగ దొంగ నడిచింది అని చెప్పి అనగానే బై మిస్టేక్గా నీ రూమ్ అనుకొని పొరపడి ఆ రూమ్లోకి వెళ్ళాను, అసలు మహంకాళిలా మీద పడిపోయింది దొంగ దొంగ అని చెప్పి ఫ్లవర్ వస్తాను తల మీద పెట్టి బాధేసింది, ఇక నా చెయ్యిని వెనక్కి తిప్పేసింది. ఆ పల్లవిది మామూలు కాదు, అదొక పెద్ద రోడ్ రోలర్ అనుకో, పెద్ద రాక్షసి, బండ రాక్షసి అని చెప్పి ఇటు చరణ్ తిరగగానే అక్కడ ఎదురుగా పల్లవి ఉంటుంది. ఇక పల్లవిని చూడగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు చరణ్. ఇక చరణ్ వెంటనే మాట మార్చి హాయ్ పల్లవి, ఎప్పుడు వచ్చావు అని చెప్పి అనగానే అప్పుడు పల్లవి రోడ్ రోలరు, బ్రహ్మ రాక్షసి అది ఇది అని చెప్పి నాకు పెద్ద బిరుదులు ఇస్తున్నావు కదా, అప్పుడే వచ్చాను అని చెప్పి అంటుంది పల్లవి. అయ్యో అదంతా నేను జస్ట్ కామెడీ ఊరికే అన్నాను, కామెడీ చేశా కదా అక్షిత అని చెప్పి చరణ్ అంటూ ఉంటే అప్పుడు పల్లవి నువ్వు కామెడీ కాదులే, నువ్వు చాలా మంచి బిరుదులు ఇస్తున్నావు, నైట్ అందరూ నిన్ను చూసి చీ అంటారని చెప్పి నేను నిన్ను సేవ్ చేస్తే నువ్వు నాకు ఇస్తున్న టైటిల్స్ ఇవా అని చెప్పి అడుగుతుంది పల్లవి. సారీ పల్లవి అని చెప్పి చరణ్ అంటూ ఉంటే అప్పుడు ఇక అక్షిత కోపంతోని చూడు చరణ్, ఇక్కడ నువ్వు సారీ చెప్పాల్సిన అవసరం ఎవ్వరికీ లేదు, ఇక్కడ రా, ఇక్కడ నువ్వు క్లాస్కి వెళ్దాం అని చెప్పి చరణ్ చేపట్టుకొని అక్షిత క్లాస్కి తీసుకెళ్తుంది. ఆ తర్వాత పల్లవి కూడా క్లాస్కి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత లెక్చరర్ వచ్చి క్లాస్ టీచ్ అయిపోతూ ఉంటే అప్పుడే వచ్చి నోటీస్ అని చెప్పి ఇస్తారనమాట. ఇక నోటీస్ చదువుతూ ఉంటారు. ఈసారి యాన్యువల్ సెలబ్రేషన్స్లో డ్యాన్స్ కాంపిటీషన్స్ ఉన్నాయి, ఓన్లీ లేడీస్ మాత్రమే డ్యాన్స్, సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక నేమ్స్ ఇవ్వచ్చు అని చెప్పి అనగానే ఇక ఒక్కొక్కరుగా లేచి పేర్లు ఇస్తూ ఉంటారనమాట. అక్షిత కూడా నేమ్ ఇస్తుంది. ఆ తర్వాత అక్కడ గ్రూప్లో ఒక అమ్మాయి అంటుంది, సార్ పల్లవి పేరు కూడా రాసుకోండి అని చెప్పి అనగానే ఇక క్లాస్లో ఉన్న అందరూ స్టూడెంట్స్ కూడా నవ్వుతూ ఉంటారు. ఇప్పుడు చరణ్ లేచి హే ఆగండి ఆగండి, అది డ్యాన్స్ కాంపిటీషన్, పాపం పల్లవి డ్యాన్స్ ఎలా చేయగలుగుతుంది అని చెప్పి అనగానే ఇక చరణ్ అలా అంటూ ఉంటే పల్లవి కోపంగా లేచి నేను చేయలేనని చెప్పడానికి నువ్వెవరివి, నేను చేయలేనని చెప్పడానికి నువ్వెవరివి, నేను చేస్తాను సార్, నా పేరు కూడా రాసుకోండి అని చెప్పి అనగానే ఓకే అని చెప్పి ఇక లెక్చరర్ పల్లవి పేరు కూడా నోట్ చేసుకుంటారు. పల్లవి పేరు ఇవ్వగానే రాము అలా చూస్తూ ఉంటాడు. అప్పుడు పల్లవి అంటుంది, ఏంటి రాము, నేనేమిచ్చాను, ఏంటి డ్యాన్స్ చేయలేను అనుకుంటున్నావా, ఏంటి అలా చూస్తున్నావు అని చెప్పి అనగానే అప్పుడు రాము అంటాడు, అయ్యో అలా ఏం లేదు పల్లవి, నువ్వు ఏదైనా సాధించగలవు, ఏదైనా చేయగలవు అని చెప్పి అంటూ ఉంటాడు పల్లవితోని. ఆ తర్వాత ఇక అక్షిత అంటుంది, హలో అది డ్యాన్స్ కాంపిటీషన్, పేరించిన మాత్రాన గెలిచినట్టు కాదు అని అక్షిత అంటూ ఉంటే నాది కూడా సేమ్ డైలాగ్ అని చెప్పి అంటుంది పల్లవి. తర్వాత ఇక లెక్చరర్ అంటారు, ఓకే ఓకే కూల్ కూల్, గొడవ పడద్దు అని చెప్పి ఇక ఆయన క్లాస్ చెప్పుకుని వెళ్ళిపోతారు. ఆ తర్వాత క్లాస్ అయిపోగానే ఇటు రాము, గీత అలాగే పల్లవి వెళ్తూ ఉంటారు. ఇక రాము అంటాడు, పల్లవి ఫస్ట్ నువ్వు డ్యాన్స్ కాంపిటీషన్లో నేమ్ ఇవ్వగానే కొంచెం కంగారు పడ్డాను, కానీ నువ్వు ఏది సాధించాలనుకున్నా కూడా ఖచ్చితంగా సాధిస్తావు, డ్యాన్స్ కాంపిటీషన్లో నువ్వే విన్ అవుతావు అని చెప్పి ఇటు గీత కూడా అంటూ ఉంటే అప్పుడే అటువైపుగా ఫ్రెండ్స్తో వస్తున్న అక్షిత చూసి ఏంటి ఇదా గెలిచేది అని చెప్పి గట్టి గట్టిగా నవ్వుతూ ఉంటుంది. ఇక అక్షిత అలా నవ్వుతూ ఉంటే పల్లవి కోపంగా చూస్తూ ఉంటుంది. అప్పుడే అటువైపుగా ఫ్రెండ్స్తోని చరణ్ వస్తాడు. ఏమైంది అక్షిత నవ్వుతున్నావు అనగానే ఇక అక్షిత చెప్తుంది, ఈ పల్లవి డాన్స్ కాంపిటీషన్లో పేరిచ్చింది కదా, వీళ్ళిద్దరూ అటు ఇటు చేరి నువ్వే విన్ అవుతావు నువ్వే విన్ అవుతావు అని చెప్పి భజన చేస్తూ ఉంటే నవ్వొచ్చింది అని చెప్పి అంటూ ఉంటే ఇక చరణ్ అంటాడు పల్లవితోని, అవును పల్లవి నువ్వు అనవసరంగా డాన్స్ కాంపిటీషన్లో నేమ్ ఇచ్చావు, ఇంకా వేరే కాంపిటీషన్ అంటే ఏదో అనుకోవచ్చు, కానీ ఎందుకు నువ్వు నన్ను హెల్ప్ చేసావన్న కర్టసీతో చెప్తున్నాను, ఎందుకు వదిలేసే ఈ కాంపిటీషన్ అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్ పల్లవితోని. అప్పుడు పల్లవి అంటుంది, ఏంటి నవలు ఎందుకు కాదు చరణ్ అని చెప్పి అనగానే అప్పుడు అక్షిత అంటుంది, హలో పల్లవి, డ్యాన్స్ చేయాలంటే బాడీ స్లిమ్గా ఉండాలి, ఫ్లెక్సిబుల్గా ఉండాలి, నాలా ఉండాలి, నీలాగా చపాతీ పిండిలాగా ముద్దలా కాదు అని చెప్పి అనగానే అప్పుడు పల్లవి, హలో అక్షిత, నా బాడీ గురించి నువ్వు షేమ్ చేయొద్దని నీకు చాలాసార్లు చెప్పాను అని చెప్పి అనగానే అప్పుడు అక్షిత అంటుంది, చేయకూడదని నేను అనుకుంటాను, కానీ ఎదురుగా ఇలా పర్వతంలా కనిపిస్తూ ఉంటే చేయకుండా ఊరుకోలేకపోతున్నాను అని చెప్పి అక్షిత నవ్వుతూ ఉంటే అప్పుడు ఇక అంటుందన్నమాట గీత, చూడు అక్షిత, అసలు నువ్వు ఎందుకు ఇలా ఇంత ఇదిగా షేమ్ చేస్తున్నావు, ఖచ్చితంగా చూడు ఈ డాన్స్ కాంపిటీషన్లో పల్లవి విన్ అవుతుంది అని చెప్పి అంటుంది. తర్వాత చరణ్ అంటాడు, వాళ్ళ ఫ్రెండ్స్ ఏదో ఎక్కిరించారని చెప్పి నువ్వేమో కోపంలో నీ పేరు ఇచ్చేసావు, అనవసరంగా ఇరుక్కుపోయావు అని చెప్పి అనగానే అప్పుడు ఇక పల్లవి అంటుంది, వాళ్ళు ఏదో అన్నారను నేనేమీ పేరు ఇవ్వలేదు, నేను డ్యాన్స్ చేయగలను కాబట్టి నేమిచ్చాను అని చెప్పి పల్లవి అంటూ ఉంటే అప్పుడు అక్షిత అంటుంది, హలో నటరాజు ఏ ఫోజ్లో ఉంటాడో నీకేం తెలుసా, ఏమే ఒకసారి ఫోజ్ పెట్టి చూపించవే అని చెప్పి అనగానే అక్షిత ఫ్రెండ్ ఫోజ్ పెట్టి చూపిస్తుంది. అక్షిత ఎగతాళి చేస్తూ ఉంటుంది. ఈవిడి గారు డాన్స్ ప్రాక్టీస్ చేయడం స్టార్ట్ చేయగానే నటరాజు ఆయన ఫోర్స్ తీసేసి పరిగెత్తి పారిపోయి వెళ్ళిపోతాడు అని చెప్పి అనగానే అప్పుడు రాము అంటాడు, హలో అక్షిత, అలా ఊరికే ఎగతాళి చేయడం కాదు, కావాలంటే పోటీకి దిగు, ఖచ్చితంగా పోటీలో మా పల్లవియే గెలుస్తుంది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అక్షిత అంటుంది, నువ్వు ఏదో మాట అనడం కాదు, ఈవిడిగా రెడీగా ఉన్నారేదో ముందు కనుక్కో అని చెప్పి అనగానే నేను రెడీ అని చెప్పి అంటుంది పల్లవి. చరణ్ అంటాడు, ఇదిగో పల్లవి, ఎందుకు అక్షిత రెచ్చగొట్టిందని చెప్పి నువ్వెందుకు పోటీలో కాంపిటీషన్ అది అని చెప్పి ఎందుకు పోటీ తీసుకుంటున్నావు, వద్దు వదిలేసి నీ మంచి కోసమే చెప్తున్నాను అని చరణ్ అంటూ ఉంటే అప్పుడు పల్లవి అంటుంది, హలో అక్షిత నా మీద రివర్స్ పంచ్ డైలాగులు వేస్తుంటే ముసిముసి నవ్వులు నవ్వుతూ ఉన్నావు, పైకి ఏదో నాకు సపోర్ట్గా మాట్లాడుతున్నావు, ఏంటి నీ అక్షిత ఓడిపోతుంది నాతో ఛాలెంజ్లో అని భయపడుతున్నావా ఏంటి అని చెప్పి అడుగుతుంది పల్లవి. అక్షిత అంటుంది, ఎవరు భయపడేది, నేనేమి కాంపిటీషన్కి భయపడట్లేదు, నేను ఖచ్చితంగా నీతో పోటీ పడతాను, నేను సై అని చెప్పి అంటుంది అక్షిత. నేను కూడా సై, అయితే క్లాస్ అయిపోయాక ఇక్కడే మన ఆడిటోరియంలో పోటీ పెట్టుకుందాము, ఎవరు గెలుస్తారో తేల్చుకుందాము అని చెప్పి సై అంటే సై అనుకుంటారు పల్లవి అక్షిత. పక్క ఇంట్లో గుండమ్మ అద్దం ముందు నించొని రెడీ అవుతూ ఉంటుందన్నమాట. ఇక బయట నుంచి ఆదిత్య, గుండు వస్తున్నావా లేదా, ఎంతసేపు ముస్తాబు అనగానే అబ్బా వస్తున్నానండి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడే ఇంట్లో నుంచి శ్రీనివాసరావు అలాగే కామాక్షి వస్తారు. ఏంట్రా కోడల్ని గట్టి గట్టిగా అరుస్తున్నావు అని చెప్పి అనగానే, నీ కోడల్ని పీల్చానమ్మా, రాకపోయేసరికి అరిచాను, అద్దం ముందు నించొని ఒకేటే తెగ ముస్తాబు అనగానే ఎక్కడికి రా వెళ్ళేది అని చెప్పి శ్రీనివాసరావు అంటూ ఉంటే బయట పనుంటే వెళ్తున్నాము అని చెప్పి అంటాడు ఆదిత్య. గుండమ్మ రానే వస్తుంది. అమ్మ గుండమ్మ ఎక్కడికమ్మ బయలుదేరారు అని చెప్పి శ్రీనివాసరావు అడుగుతూ ఉంటే, త్వరలో ఫ్యాషన్ షో కాంపిటీషన్స్ ఉన్నాయి కదా మావయ్య, దానికోసం స్పాన్సర్స్తో మాట్లాడడానికి వెళ్తున్నాము అని చెప్పి అంటుంది గుండమ్మ. సరే పదండి రెడీ అయినగా వెళ్దాం, ఇక సాధించకండి అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటే, మర్చిపోయాను కార్ కీస్ రూమ్లోనే ఉన్నాయి, నేను వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పి ఆదిత్య అంటూ ఉంటే అప్పుడు కామాక్షి అంటుంది, ఇప్పుడు దాకా నా కోడలే లేట్ అన్నావు ఇప్పుడేంటి అనగానే, మిస్టేక్లే అమ్మా అని చెప్పి ఇక రూమ్లోకి వెళ్ళి కార్ కీస్ కోసం వెతుకుతూ ఉంటాడు అక్కడ ఇక్కడ. అబ్బా గుండమ్మ నా కార్ కీస్ కనిపించట్లేదు అని చెప్పి ఆదిత్య అంటూ ఉంటే, అబ్బా వస్తున్నా స్వామి అని చెప్పి రూమ్లోకి వచ్చి ఇక గుండమ్మ కార్ కీస్ కనిపించట్లేదుగా, ఇదిగో ఇదిగో కార్ కీస్ అని చెప్పి చూపించగానే ఇక్కడే ఉన్నాయా అని చెప్పి ఆదిత్య అలా చూస్తూ ఉంటాడు. సో ఇంతే అండి కమింగ్ ఎపిసోడ్లో జరిగింది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you, thanks for watching.